గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. పంచాంగ శ్రవణం అనేటువంటిది ఉగాది రోజు మనం జరుపుకుంటూ ఉంటాం. రెండు వేల ఇరవై ఆరు అనేటువంటిది తెలుగు నామ సంవత్సర ప్రకారంగా చెప్పుకోవాలి అంటే కనుక మార్చి పంతొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. అయితే కొంతమంది తమ యొక్క ఆలోచన విధానాల్ని, అంటే న్యూ ఇయర్ నుంచి కొత్త జీవితం ప్రారంభం చేద్దాం, న్యూ ఇయర్ నుంచి ఒక కొత్త గోల్స్ ఏర్పరచుకుందాం, ఈ న్యూ ఇయర్ నుంచి నా జీవితంలో కొన్ని చెడు వ్యసనాలు వదిలేద్దాం, ఈ కొత్త సంవత్సరం అంటే ఆంగ్ల నామ సంవత్సరం అయినటువంటి న్యూ జనవరి మొదటో తారీఖు నుంచి కూడా నేను ఇలా మారదాం అనుకుంటున్నాను, నా యొక్క ఆలోచన విధానం కానీ స్థిరాస్తులు కానీ నేను ఈ సంవత్సరం నుంచి ఇంకా అప్పులు చేయడం కానీ అప్పులు ఇవ్వడం కానీ మానేద్దామని కొన్ని నిర్ణయాలు కొంతమంది తీసుకుంటూ ఉంటారు. అటువంటి వారు జనవరి ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి అనేది మాత్రం తెలియజేసుకుందాం. ఇది కేవలము ఆంగ్లనామ సంవత్సరాన్ని అనుసరించి మాత్రమే మీకు చెప్తున్నటువంటి పంచాంగ శ్రవణం. జాగ్రత్తగా వినండి, గుర్తుపెట్టుకోండి. ఇది పంచాంగ శ్రవణము కాదు, పరాభవనామ సంవత్సరం జరిగేటువంటి మార్పులు కానీ స్థితులు కానీ చెప్పడం లేదు. కేవలం ఆంగ్లనామ సంవత్సరాన్ని ఆధారంగా చేసుకుని నా జీవితంలో కొన్ని మార్పులు కానీ కొన్ని చెడులు కానీ వదిలేస్తాను ఈ న్యూ ఇయర్ నుంచి అని కొంతమంది ఆలోచించుకుంటున్న వారి స్థితులు అనుసరించి మాత్రమే మీకు ఈ యొక్క ప్రిడిక్షన్, ఈ జాతకం అనేటువంటి చెప్తున్నాను. ఇది కూడా ఎందుకు చెప్తున్నారు గురుగారు, పంచాంగ శ్రవణం రోజే చెప్పచ్చు కదా అని అంటే, జనవరి పద్నాలుగవ తారీఖున అనురాధ నక్షత్రం, అంటే జనవరి పద్నాలుగు బుధవారం అండి. బుధవారం రోజు జనవరి పద్నాలుగు బుధవారం అనురాధ నక్షత్ర సింహలగ్నమునందు సూర్యుడు మకరంలోకి మారుతున్నాడు. దీనివల్ల కొన్ని రాసుల వారు, అంటే ఉన్నటువంటి ఈ పన్నెండు రాసుల్లో కొన్ని రాసుల వారికి ఆలోచనలు మారుతూ ఉంటాయి.
అయితే ఈ ఆలోచన ఏ విధంగా మారబోతోంది అనేటువంటి విషయం, ఈ మారినటువంటి ఆలోచన వల్ల మీరు తీసుకునే నిర్ణయాలకి వల్ల మీరు అప్పులు పాలవుతారా, లేకపోతే విదేశాలకు వెళ్ళి స్థిరపడేటువంటి అవకాశం ఉంటుందా, లేకపోతే ఏదన్నా వివాహం జరగడం లేదు, ఈ సంవత్సరం ఏమన్నా వివాహం జరిగే అవకాశం ఉందా అనేటువంటిది ఖచ్చితంగా రవి సంక్రమణ తదనంతరం మనలో కొన్ని మార్పులు సంభవిస్తాయి. ఆ మారినటువంటి స్థితిని అనుసరించి మాత్రమే మీకు ఈ పంచాంగ శ్రవణం రెండు వేల ఇరవై ఆరు జనవరి మొదటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా నా జ్ఞానాన్ని ఉపయోగించుకుని అమ్మవారి అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇది కేవలం నేను చెప్పేటువంటి ఈ జాతకం కేవలము రవి సంక్రమణ ఆధారంగా మాత్రమే చెప్తున్నాను, అది కూడా గోచార రీత్యా మాత్రమే. ఇది గుర్తుపెట్టుకోండి. మనం మారాలి అంటే రేపటి నుంచి మారుతాను అనేటువంటిది ఎవరు చెప్పరు. ఒకటో తారీఖు నుంచి మారదాం, రేపు పదో తారీఖు నుంచి మారదాం, ఇలా ఆ యొక్క డేట్ని కొంచెం మెన్షన్ చేస్తూ ఉంటారు. ఏవయ్యా ఇల్లు ఎప్పుడు కొందాం? నెక్స్ట్ ఇయర్ కొనేస్తానండి, తర్వాత సంవత్సరం జనవరి పది పదిహేను తర్వాత శుభగడియలు వస్తున్నాయి కదా, రవి మారిన వెంటనే ఇల్లు కొనేటువంటి ఆలోచనలో ఉంటాను. యా చెడు వ్యసనాలు ఎప్పుడు మానేస్తున్నావు? రేపు న్యూ ఇయర్ నుంచి మానేద్దామండి, న్యూ ఇయర్ రోజు ఒక్కరోజు అనేటువంటి మాటను అనుసరించి మాత్రమే నీకు ఈ ప్రిడిక్షన్ అనేటువంటి చెప్తున్నాను. అయితే రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిదో తారీఖు గురువారం నుంచి పరాభవనామ సంవత్సరం వస్తుంది కాబట్టి దాని ముందులో మీకు పంచాంగ శ్రవణం చేసి గ్రహణాలు ఎప్పుడు వస్తున్నాయి, ఎన్ని గ్రహణాలు ఉన్నాయి, ఈ గ్రహణాల్లో ఏ రాసుల వారికి ఇబ్బందులు కలుగుతున్నాయి, రాజు, మంత్రి, సైన్యాధిపతి, శయ్యాధిపతి, షష్ఠమాధిపతి ఎవరు ఉన్నారు, వారి యొక్క ఆలోచన విధానాన్ని బట్టి పరాభవనామ సంవత్సరం ఏ విధమైన మార్పులు జరుగుతున్నాయి అనేది మనం రానున్న రోజుల్లో అంటే మార్చి ఒకటో తారీఖున తెలియజేసుకుందాం. ఇప్పుడు కేవలము ఆంగ్లనామ సంవత్సరం ఆధారంగా జనవరి పద్నాలుగో తారీఖు బుధవారం రోజు అనురాధ నక్షత్రంలో సింహలగ్నంలో సూర్యుడు మకరంలోకి మారడం అనేటువంటి దాన్ని బేస్ చేసి మాత్రమే గోచార రీత్యా మీకు ప్రిడిక్షన్ చెప్పడం జరుగుతుంది. ఇది కేవలం గోచార రీత్యా మాత్రమే. మీ వ్యక్తిగతమైనటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి. ఇలా సంప్రదించి date of birth, time, place of birth మాకు వాట్సాప్ చేయడం, దాన్ని అనుసరించి మీ పూర్తి జాతకాన్ని వివరించడం జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ యొక్క ఫోటో ఆధారంగా మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు మీరు చెప్పేటువంటి సమాధానాల ఆధారంగా మీ పూర్తి జాతకాన్ని, అసలు భవిష్యత్తు ఉంటుందా, భవిష్యత్తులో నాకంటూ ఒక కొన్ని పేజీలను నేను లిఖించగలుగుతానా, అనుకున్నటువంటి అమ్మాయిని వివాహం చేసుకోగలుగుతానా, ఆర్థికంగా నిలబడగలుగుతానా, ఆరోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతానా, ఏ విధమైనటువంటి దేవతారాధన, ఏ విధమైనటువంటి దానాలు, ఏ విధమైనటువంటి పుణ్యక్షేత్రాలు నేను ధరిస్తే నాకు లాభదాయకంగా ఉంటుంది, అందరికంటే నన్ను నాకు ఒక గుర్తింపు సమాజంలో ఎప్పుడు కలుగుతుంది అనేటువంటివి పూర్తిగా మీకు వివరించి చెప్పడం జరుగుతుంది. మంగళం మహత్. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఓం సజ్జోజాతం ప్రవజ్జామి సజ్జోజాతాయ నమో నమః. భవే భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. సర్వం సజ్జోజాతాయ పరమేశ్వరాయ నమో నమః. కర్కాటక రాశి వారికి జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు నుంచి డిసెంబర్ వరకు కూడా జరిగేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది కేవలము రవి సంక్రమణ ఆధారంగా మాత్రమే చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి జనవరి పంతొమ్మిదవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని మార్చి మూడవ తారీఖు వరకు కూడా ఇంతకు ముందు మీరు అనుకుని ఆగిపోయేటువంటి పనులు కానీ, మీకు రావాల్సిన ధనం ఎక్కడైతే స్ట్రక్ అయిందో ఆ ధనం మళ్ళా తిరిగి వచ్చేటువంటి అవకాశం, ఆనందమైనటువంటి ముఖ కవలిక అనేటువంటిది ఏర్పడటం, దాంతోపాటుగా ఈ మూడు నెలల్లో కూడా ఎక్కడైతే మీరు అగౌరవపడ్డారో అక్కడ గౌరవం సంపాదించుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఇక జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, నవంబర్ ఈ నాలుగు నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నమ్మించి మోసం చేసేటువంటి వారు మీ శత్రువులు మీ పక్కన చేరేటువంటి అవకాశం లభిస్తోంది. పైగా మార్చి పంతొమ్మిదో తారీఖున పరాభవనామ సంవత్సరం గురువారం, అందులోనూ రవియుక్తంతో కలిసి ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి. అది ఏమిటంటే మనసుకు దగ్గరైనటువంటి వ్యక్తి, ఇతరే నా ప్రపంచం అనుకున్నటువంటి వ్యక్తులు దూరం చేసుకోవడం, ఇక నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని ఒక బంధాన్ని తెంపుకోవడం, కొంచెం మనసుకి ఇబ్బందిగా ఉన్నా సరే ఏం కాదు, భగవంతుడి నిర్ణయం ఇదే అని అనుకుంటా అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో మీరు ముందుకు సాగడం జరుగుతుంది. జీవితంలో మీరు ఒక గోల్ ఏదైతే అనుకున్నారో దాన్ని ఖచ్చితంగా మీరు ఆ స్థాయికి వెళ్ళడానికి ఆగస్ట్ పద్దెనిమిదో తారీఖు నుంచి సెప్టెంబర్ నాలుగో తారీఖు మధ్యలో ఆ గోల్స్ మీరు రీచ్ అవుతారు. దీనివల్ల మీరు కూడా ఈ పనులు చేయగలుగుతారా, అసలు నువ్వు సాధిస్తావు నేను అనుకోలేదు అని ప్రశంసల జల్లు మీకు కురిసి పది మంది కూడా మిమ్మల్ని గుర్తించేటువంటి అవకాశం ఏర్పడుతుంది. జూలై ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి సెప్టెంబర్ రెండో తారీఖు వరకు కూడా ప్రయాణాలు చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చేతికి సంబంధించి ఎముకలకు సంబంధించి ఇబ్బందులు కలగడం, ఈ ఎడమవైపు భాగంలో తల యొక్క ఇబ్బందులు కలగడం అనేటువంటి జరుగుతుంది. మీరు యాక్సిడెంట్ జరిగినా అది ఎడమవైపు భాగానికి ఎక్కువ జరగడం వల్ల కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడి మైన్యూట్గా చెప్పాలి అంటే కోమా వరకు వెళ్ళేటువంటి అవకాశం లభిస్తుంది. ఈ కర్కాటక రాశి వారు మీ యొక్క లావాదేవీలు, మీరు ఎక్కడైతే ఇన్వెస్ట్మెంట్లు పెట్టారో ఇవన్నీ కూడా ఒక డైరీలో రాసుకుని మనకి తెలిసినటువంటి నమ్మకస్తులకి ఇవ్వడం అనేటువంటి చాలా మంచిది. కర్కాటక రాశి వారికి రవి మకరంలోకి, అందులోనూ అనురాధ నక్షత్రయుక్తంతో సింహలగ్నంలో మార్పు చెందుతూ ఉండడం వల్ల మీరు ఇంతకుముందు ఏదైతే ఆలోచించారో ఆ ఆలోచన మొత్తం కోల్పోతారు. ఇది మీ ఆలోచన కాదు, నువ్వు ఇలా ఆలోచించవు, నువ్వెందుకు ఇబ్బంది పడుతున్నటువంటి ఆలోచన చేస్తున్నావు అని మిమ్మల్ని తిట్టేటువంటి వారు ఎక్కువ అవుతూ ఉంటారు. పైగా కర్కాటక రాశి వారు వ్యాపారాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నవంబర్ నుంచి డిసెంబర్ ఎనిమిదో తారీఖు మధ్యలో వ్యాపారం ఆల్మోస్ట్ ఆల్ ఇంకా వదిలేద్దాం అనేటువంటి స్థాయికి రావడం, వ్యాపారంలో మనకి లాభడి రావడం లేదు, దీన్ని మనం పూర్తిగా మూసివేద్దాం అనేటువంటి ఒక నిర్ణయానికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడాను హనుమత్ ధ్యానం చేయడం లేదా హనుమత్ దేవాలయ దర్శనాలు చేసుకోవడం అనేటువంటి చాలా మంచిది. కుదిరితే కర్కాటక రాశి వారు మార్చి ఇరవై మూడో తారీఖున సుందరాకాండ పారాయణ కానీ లేదా మృత్యుంజయ పాశుపత హోమం కానీ చేసుకోండి. కర్కాటక రాశి వారికి కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. పరమేశ్వర ఆత్మతో.